హలో నమస్తే అండి. నిన్న ఆరో తారీఖు శనివారం నాడు మా మనవడి బోహన్ అంటే బంతి అన్నప్రాసన మేము భద్రాచలంలో చేశాము. ఎందుకంటే ఇంటి దగ్గర చేద్దాం అనుకున్నాం, కానీ అబ్బాయి అమెరికాలో ఉంటాడు కదా, రాలేకపోయాడు. అందుకని ఇంటి దగ్గర చేద్దాం అనుకున్నదే ఇక మేము భద్రాచలంలో చేస్తున్నాము. అదే రోజు అయోధ్య నుంచి రామపాదుకలు వచ్చినాయి అంట, రాముల వారి పాదుకలు వచ్చినాయి. గుళ్ళో చాలా హడావుడిగా ఉంది. యజ్ఞం చేస్తున్నారు, ఒకవైపు పూజలు చేస్తున్నారు, చాలా హడావుడిగా ఉంది.
సునీల్
సునీలగోత్రోద్భవస్య కృష్ణయ్యనామధేయస్య
కృష్ణయ్య రాధిక
రాధికానామధేయస్య పుత్రస్య
ఈశ్వర్ ప్రణయ్ కుమార్
ఈశ్వరప్రణయకుమారనామధేయస్య ధర్మపత్ని
సాయి సుప్రియ
సాయి సుప్రియానామధేయస్య పుత్రకస్య పుత్రస్య
మోహన్ మోహన్
మోహన్ నామధేయస్య సహ కుటుంబస్య క్షేమస్థైర్విజయాభయారోగ్య ఐశ్వర్యావృద్ధ్యర్థం చెప్పండి. అక్షంతలు తీసుకోండి. మీకు ఇబ్బందిగా ఉంటే అమ్మా వారు చేయబట్టుకోండి, లేదా పూజ చేస్తారా మీరు చేయబట్టుకోండి. చెప్పండి. సహకుటుంబస్య క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభి వృద్ధ్యర్థం మమ. మీరు మీరు చెప్పండి. మమ ఆదోద్భంగత్వేనాదిర్విఘ్నేశ్వరార్థం శ్రీ విశ్వక్సేనారాధనం కరిష్యే అరంగ ప్రాణ ప్రతిష్టాం కరిష్యే. ఇంకా పట్టుకోండి. ఓం శ్రీ క్షిప్రప్రాయణాధై భోగప్రూఢోత్పశ్యేషూరం ప్రణవదేవలయా స్వస్తి అమృతం వై ప్రాణాహం వా ప్రాణేవ ధాస్థానముపేదే. ఓం భూర్భువస్సువాహయామి ఓం భువః ఓం భూర్భువస్సువః విశ్వక్సేనమావాహయామి. ధ్యానం విశ్వక్సేన ముద్రాచక్రే గరగధరే శంఖండోధానం మేఘశ్యాం సౌరం బీజస్త్రం విభాంగం ధ్యాయేద్యం విశ్వక్సేన ప్రసాదం సర్వాగం సంతు. విశ్వక్సేన ప్రసాదం జాహి నిర్మాణం హే దీక్ష ఏం పూజాత్మ యజ్ఞేనోద్వాసనం జగత్ భగవాన్ భగవని ఓం యజ్ఞేన యజ్ఞం దేవాస్తాన్మాన్యహం ఏహనాగం వైమానస్సం దేయత్ర పూర్వే సాధ్యాసం దేవాః సమేశోపనార్థం చ పునరాగమనాయ చ ఆపదామహర్తారం దాతారం సర్వసంపద లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం అహం గణపతి
దండం పెట్టమ్మా, దండం పెట్టు, దండం పెట్టు. ఆపండి ఆపండి. తారం మాతారం
దాతారం సర్వ సంపదాం లోకాభి రామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం.
సంపద
ఏతత్ సర్వం భద్రాచల శ్రీ సీతారామచంద్ర పాదారవింద సోర్పితమస్తు సోర్పితమస్తు.
పాదారవింద.
ఏతత్ సర్వం భద్రాచల ఆలయాచార ప్రకారంగా పాంచరాత్రానుసారంగా విష్ణుమూర్తి సేనాధిపతైనటువంటి విశ్వక్సేన ఆవాహన చేసుకొని మనం చేసే ఏ కార్యక్రమమైనా అవిఘ్నం కాకుండా శుభం చేకూరాలని చెప్పి విశ్వక్సేన ఆరాధన చేస్తాం. సూరత్నాథ గణపతి పూజ చేస్తాము. ఇప్పుడు విశ్వక్సేన ఆరాధన చేస్తున్నాము. సో నమస్కారం చేసుకోండి. విశ్వక్సేనాయ విద్మహే వేత్రహస్తాయ ధీమహి తన్నః ప్రచోదయాత్.
బాబు చేత పట్టుకొని ఇస్తాం అట్లే
ఏ తీసిన తర్వాత తీసేసి ఇది అయిపోయింది కదా, తీసి దాంట్లో పెట్టాను.
ముందుకెళ్ళు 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 ముందుకెళ్ళు. ఎదురుగా పుట్టు మీద వేస్తాడు చెయ్యి. ఎంత
ఆడు ఎదురుగా ఆడు ఆడు ఎదురుగా ఒకసారి
ఆడ అసలు వదిలేటట్టే లేడు.
ఆడ ఆల్రెడీ బంగారం ఆడి మెల్లదే పట్టుకున్నాడు.
ఓ అత్తే వాడు బంగారం పట్టుకుంటున్నాడు, వాడు మెల్లో చైన్తో ఆడుకుంటున్నాడు. ఇంకా
ఆడు మెల్ల బంగారం పట్టుకున్నాడు.
ఇగో ఇగో ఇది తీసుకో, ఇది తీసుకో, ఇది తీసుకో,
నాన్న ఇటు సైడ్ బుక్కులు కూడా ఉన్నాయి పెద్ద పెద్ద, నువ్వు ఆడుకుందువు గానీ.
తీసుకో తీసుకో తీసుకో
ఉండని ఉండని అసలు దేని తగులుతాడు చూద్దాం.
తీసుకో. ఇగో
షర్ట్ లోపలికి వాడి మెల్లది షర్ట్ లోపలికి షర్ట్ లోపలికి.
ఈ అమ్మ మరీ పైకేసింది.
అది
తీసుకో, ఏదో తీసుకో నాన్న. ఇగో ఇది తీసుకో, ఇది తీసుకో. ఇగో పెన్, పెన్, ఇగో పెన్ పట్టుకో.
రాబాయి తీసేసారా లోపలినా?
ఏది పట్టుకుంటాడు.
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా. వాడికి మరీ దగ్గరకి అయిపోయింది అనుకుంటా అత్తయ్య.
పట్టుకో పట్టుకో.
పెన్ను పట్టుకున్నాడా?
అసలు ఏది పట్టుకోవట్లే వాడు.
అమ్మ పెన్ను పుస్తకం విడివిడిగా పెట్టకూడదు.
పట్టుకోరా.
పెన్ను పుస్తకం ఎప్పుడైనా ఒకటే.
కానీ ఇగో పట్టుకో పట్టుకో.
కుడి చెయ్యి ఎడం చెయ్యి ఎట్లా ఒకటే.
ఆ
వాడు ఏది పట్టుకోవట్లేదు,
అమ్మా బాబు రాకపోతే కుడికా ఈ కాళ్ళు ఊపుతున్నాయి కదా, ఆ రెండు కాళ్ళ దగ్గర చేతులు పట్టుకుంటారు, ఊపుకుంటే రెండు చేతులు.
కొంచెం వెనక్కి వేయండి అత్తయ్య, లేకపోతే దీన్నే పట్టుకుంటాడు వచ్చి గుండుగాడు.
ఆ, వెళ్ళు. ఆ, వెళ్ళు వెళ్ళు. ఆ, వాడు ఫుడ్డే పట్టుకుంటాడు. ఆ, వెళ్ళు. వాడు అటు ఇటు చూస్తున్నాడు. పట్టుకో, తీసుకో, తీసుకోరా.
ఇదైనా ఇదైనా చెయ్యి. ఇదే
వాడు అసలు చేతులు తీయట్లేదు.
ముక్కు మీద ముక్కు మీద నీళ్ళు
డబ్బులు ఇగో ఇది తీసుకో, తీసుకో, ఇది తీసుకో.
ఏది తీసుకోవా?
ఆ, ఇక తీసేయలే, ఏది తీయట్లేదు వాడు. ఈ ఐదు వందల పైన నుంచి ఐదు వందలు
ఏది తీసుకో?
తీసుకోరా.
ఏ పాకడం రాలే, పాకడం రాలేదు.
వాడు వేరే వాళ్ళని చూస్తాడు. ముందు చూస్తే ఏదన్నా తీసుకుంటాడు వాడు. ఊరికి వెళ్తే ఉపయోగం ఏముంది? వాడు ఏది పట్టుకోవట్లేదు.
పాక నాన్న పాక, వెళ్ళు వెళ్ళు వెళ్ళు, వెళ్ళాలి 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 వెళ్ళాలి.
వాడు చెయ్యి తీసేస్తే దేని
అదే అదే అదే
ఏది పట్టుకోవట్లేదు, దగ్గర ఉంది కూడా పట్టుకో.
ఆ,
పాకమ్మా పాక అంటే
వాడు ఇటు చూస్తున్నాడు.
నాన్న, బుజ్జి నాన్న,
వదిలేసాడు వాడు. ఏదో పట్టుకున్నాడు ఫస్ట్ అయినా.
ఏ లేదులే, కానీ ఆడికి ఇంకా పెద్ద ఆట రాట్లా.
ఏయ్, అసలు ఇటు కూడా చూడటల్లా.
బుజ్జి నాన్న,
ఏయ్,
ఆ పుస్తకం పట్టుకున్నాడు, పుస్తకం పట్టుకున్నాడు.
అయిపోయింది అయిపోయింది, పెన్ను పుస్తకం అయిపోయింది. పెన్ను తీసుకోరా ఇక, పెన్ను తీసుకో,
పాప ఆకలి అవుతుంది.
ఏది కావాలి?
పెన్ను పుస్తకం అయిపోయింది
అది కాదు, కాయ తీసుకో.
ఆ దేంట్లో ఏది కావాలి నీకు?
అయిపోయింది అయిపోయింది.
మనం ఇయ్యద్దు చేతికి. వాడు అసలు ఏది పట్టుకోవట్లేదు.
అక్కడ ఏదో ఉంది.
ఆ, అది
అంతే అంతే ఇక అంతే అయిపోయింది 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 కదా.
ఇట్లా తొయ్యాల్సి వస్తుంది దేదో దానికి వాడికి.
నాన్న ఏడుస్తున్నాడు, నాన్న ఏడుస్తున్నాడు.
వాడు ఇది కావాలి అని పట్టుకోవట్లే ఏది.
ఏం కావాలి చెప్పు ఆద్యా?
చేతిలో పూర్తిగా ఏది పట్టుకోడు. ఓ ఓ ఓ
నాన్న బుక్ తీసుకో అమ్మ.
కాళ్ళకి సపోర్ట్ వెనక వెనక కాళ్ళకి సపోర్ట్
ఓ ఇదిగో దా, ఇగో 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 బంగారం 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 బంగారం
ఆ, ఆ, వెళ్ళు, వెళ్ళు, వెళ్ళు. వాడు అసలు
కాళ్ళకి సపోర్ట్
పెన్ను దమ్మ.
నడువు లేపట్లేదా?
కాళ్ళకి సపోర్ట్ చేస్తే
ఆహా, అసలు వాడు కదలట్లేదు అన్నయ్య.
అసలు కదలట్లా పొట్ట నడ్డి పైకి
కదిలితేనేగా వాడిని ఏదైనా.
వాడికి ఆకలి మీద ఉన్నాడు డాడీ బాగా.
లాగా చాలే తీరాదా.
దీవించి అమృత వాక్యములే
అమృత వాక్యములే పలికి పలికి ఆయుష్మాన్ భవ శతాయుష్మాన్ భవ దీర్ఘాయుష్మాన్ భవ అమృతం పిబ అంటూ మూడు సార్లు నాలిక అమృతం పిబ.
పలికి ఆయుష్మాన్ భవ శతాయుష్మాన్ భవ దీర్ఘాయుష్మాన్ భవ. అమృత
నాలుగు నోట్లో అంట పెట్ట.
అమృతం ప్రభ. ఇగో ఇగో ఇగో
ఆ పెట్టించుకో, ఆ పెట్టించుకో.
ఆమ్ ఆమ్
మళ్ళీ ఇంకోసారి పెట్టు.
ఒక మెతుకు పెట్టాలి, మంది అంత పెట్టకూడదు. ఒక ఉండి ఉండి లేనట్టు తడి లాంటిది అంటే ఇవ్వాలి.
ఆ, ఒక్కొక్క మెతుకు అట్లా ఏలుతోటి పెదం మీద పూసేయండి అంతే.
అమృతం పిబాని పెట్టాలి.
అమృతం
పెదం మీద అట్లా పూసేయన్నా అంతే.
పెదం మీద ఇట్లా రాసేది అమ్మ, ఒక మెతుకు మన గొంతులో అడ్డుపడుతుంది, తీసేయండి.
ఆ, అంతే. అదే అదే నోట్లోకి మెతికేమొద్దు, పెదం మీద ఇట్లా రాసేయండి అంతే.
తీసేయండి తీసేయండి.
అత్త ఇంకా ఉంది.
మళ్ళీ ఇంకోసారి.
శాస్త్రానికి పెదానికి ఇట్లా రాసేయండి.
అమృతం పిత అమృతం పిత.
ఆ ఉంగరం పెట్టి అట్లా రాసేయండి అంతే.
ఐ
తర్వాత ఇంకా అందరూ ఒక్కొక్కసారి, మీ ఇద్దరు ఒక్కొక్కసారి. ఫస్ట్ మేనమామ స్థానంలో ఆయన పెట్టినా మూడు సార్లు పెట్టాలి. మిగతా ఎవరన్నా ఒక్కొక్కసారి పెట్టేది.
తాతగారు తాతగారు.
పెడతారా?
తీయదుందా? బోహన్ తీయదుందా?
దామోదరం పెడుతున్నా.
పెడతా సాయి, నువ్వెళ్ళమ్మా.
ఇగో తాత తాత తాత
ఓ నేను చేయి కడుగు అయినా ఇందాక గ్లాసులు కడిగేటప్పుడు కడిగా.
నాన్నలు చక్కగా భోంచ తింటా, కానా మామూలు తింటా, హెల్దీ ఫుడ్ తింటా, చక్కగా జాగ్రత్తగా ఉన్నానా?
ఇటున్నారు.
Very good. ఏం కాదు నాన్న, ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు.
తర్వాత బాయ్ డాగ్ దుకాణంలో నాన్న.
జయ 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 జయ.
అమ్మ అమ్మ లేదు, మామూలు మామూలు మామూలు. అమ్మ ఉంగరం అసలు మామూలుగా అట్లా చేత్తో.
జయ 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 జయ. ఆకలి అవుతుంది,
అమ్మ జేజిని చూస్తారు కాగినవా? అదే ఆకలి అవుతుంది డాడీ.
ఆకలి.
అదే.
ఆ హడావుడిలోనే మేము మా మనవడి బంతికి అన్నప్రాసన చేసుకొని మళ్ళీ తిరిగి ప్రయాణం అయ్యాము. ఎంత కోలాహలంగా ఉందంటే కలెక్టర్ వచ్చారు, ఇంకెవరెవరో చాలామంది పెద్ద పెద్ద వాళ్ళు వచ్చారు. గుళ్ళో చాలా పూజలు జరిగినాయి. మన భద్రాచల పుణ్యక్షేత్రం కదా మెయిన్, అందుకని రాముల వారి పాదుకలు అయోధ్య నుంచి వచ్చాయంట. చాలామంది బ్రాహ్మణులు అందరూ వచ్చి పూజలు అయితే బాగా జరుగుతున్నాయి. విపరీతంగా జనాలు ఉన్నారు. ఇక హడావుడిలోనే మేము మా బంతిది అన్నప్రాసన అనేది చేసుకొని ఇక తిరుగు ప్రయాణం అయ్యాము. గోదావరి బ్రిడ్జి ఎక్కుతున్నాము చూడండి. ఇంటి దగ్గర చాలా గ్రాండ్గా చేసుకుందాం అనుకున్నాము, మొదటి మనవడు కదా ఫస్ట్ సారి, కాకపోతే ఇక మాకు కుదరలేదు. ఇక ఇలాగైతే ఈ కార్యక్రమం ముగించుకొని మేము ఇంటి దారి పట్టాము. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే మా మనవడిని ఆశీర్వదించండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.